హాయ్ ఫ్రెండ్స్, ఇది మా ఊరు దగ్గర పెద్ద చెరువు. ఇది చెరువు అలుగు పోస్తుంది చూడండి. నైట్ పడ్డ వానకు అలుగనేది పోస్తుంది. ఇది కొంచెమే, ఇంకా హెవీగా పోస్తే అక్కడ మనం నిలబడలేము కింద. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది కట్ట అనేది చాలా పెద్దగా ఉంటుంది. ఇది ఒకటి తూము. ఇది వాటర్ పైన స్టోరేజ్ ఉన్నప్పుడు కింద పొలాలకు నీళ్ళు పోవడానికి పైన గేట్ అనేది ఎత్తేస్తే ఈ తూము నుంచి వాటర్ కింది పొలాలకు నీళ్ళు వెళ్తాయి. ఇప్పుడు వాటర్ ఫాల్ అవుతుంది కాబట్టి అల్లంచి పోతుంది వాటర్. చూడండి మనకు ఎంత అందంగా ఉందో. అలాగే కింద పాములు కూడా ఉంటాయి, మనం జాగ్రత్తగా చూసుకొని పోవాలి. అవి మనకంటే ఎక్కువ అవే భయపడతాయి. కాకపోతే మనం చూడకుండా వాటి మీద కాలేస్తే కరుస్తాయి. మనం చూసుకొని తిరగాలి. మనం ఇక్కడ దగ్గర దాకా వెళ్ళొచ్చు, చూడడానికి బాగుంటుంది చాలా. నేను ఒక్కడనే వెళ్ళాను అక్కడికి. ఇది చివరికి మనం ఇట్లా నడుచుకుంటూ వెళ్తే పైకి కూడా ఎక్కొచ్చు. ఆ రాళ్ళకు అనేది పాకురు ఉంటుంది, మనం జాగ్రత్తగా చూసుకొని ఎక్కాలి. మనం జారితే కింద పడతాం. రాళ్ళు ఉంటాయి, జాగ్రత్తగా ఎక్కాలి పైకి. ఇలా పొడుగున్న రాళ్ళ మించి ఎక్కాలి. అలా పాకురున్న రాళ్ళ మీద అసలు కాలు పెట్టొద్దు. చూడండి, మనం వాటర్ ఫాల్ కోసం ఎక్కడికెక్కడికో పోతాం, కానీ మన ఊర్లో ఉన్న వాటర్ ఫాల్ ఎవరు చూడరు.
మార్నింగే ఎండ అనేది బాగా కొడుతుంది కళ్ళకు. నేను ఒక్కడినే వెళ్ళాను. చూడండి, ఎండ డైరెక్ట్ కళ్ళకు కొడుతుంది. చూడండి, ఈ లొకేషన్లో మనం ఏమైనా షూటింగ్ కూడా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. మనం కొంచెం ముందుకెళ్ళి చూద్దాం. చూడండి, వాటర్ దగ్గరికి. మంచిగా వెకేషన్ వెళ్ళేటోళ్ళు, బయటికి వెళ్ళేటోళ్ళు, టూర్కి వచ్చేటోళ్ళు ఇక్కడికి వచ్చేయండి, బాగుంటుంది. హాయిగా చెట్ల కాడ వండుకొని ఇక్కడ సరదాగా ఎంజాయ్ చేసి పోవచ్చు. చూడండి వ్యూ ఎంత బాగుందో. వీడియో చూడండి, మన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇది పెద్ద చెరువు జయ్యారం.